ఎమ్మెల్యే అంటే దేవుడా ఏమన్నా? అమ్మ మీకు అందరికీ చెప్తా ఉన్నా, అయ్యలారా మీకు అందరికీ చెప్తా ఉన్నా, మీరు ఓటేస్తే గెలిచి మీ ముందు చేతులు కట్టుకొని నిలబడేవాడు ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా సరే మీ ముందు చేతులు కట్టుకొని నిలబడి నీకేం కావాలని అడిగినాడా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏమన్నా అంటే ప్రజలందరూ వచ్చి నా ముందు చేతులు కట్టుకోవాలా, ఒంగొంగి దండాలు పెట్టాలా, పొళ్ళు దండాలు పెట్టాలా అని అనుకునే ఈ ఎమ్మెల్యే మీకు అసలు పనికొస్తాడా అని అడుగుతా ఉన్నా. కాంట్రాక్టర్లు అయితే ఈయన కమిషన్ ఇవ్వందే పని జరగదు. అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మనుషులు వాటిల్లో కమిషన్లు ఉండదేమో, అందువల్ల నువ్వు వేయలేదా? లేదా కమిషన్ కంటే కూడా పెద్ద పనులు ఉన్నాయా నీకు? జనాల స్థలాలు కబ్జా చేయడమో, జనాల మీద పడి దోచుకోవడమో, దాంట్లో వచ్చిన ఆదాయం ఈ చిన్న కమిషన్లో రాలేదా? ఇక్కడ మంచినీళ్ళ కోసం గోతులు తవ్వారు, పూడ్చకుండా వదిలేశారు అని చెప్తా ఉన్నాడు. ఆదోనిలో ఎక్కడికన్నా పోండి, ఈ వార్డే కాదు ఏ వార్డుకు పోయినా సరే ఇంటింటి కొళాయి మంచినీళ్ళు ఇవ్వలేదు అని కంప్లైంట్ చేస్తా ఉన్నారు అమ్మలు అక్కలంతా కూడా. ఆదోని ప్రజలు తెలుసుకోవాల్సిన ఒక అంశం కూడా ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆదోనిలో కూడా ప్రతి ఇంటికి కూడా నీళ్ల కొళాయి ఇవ్వాలా అనేటువంటి సిద్ధాంతం, పాలసీతో వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపించింది. పంపించి 4 ఏళ్ళు అయింది. 4 ఏళ్లలో అక్కడక్కడ గోతులు తవ్వినారు, లైన్లు వేయలేదు. ఇచ్చిన డబ్బుల్ని ప్రజలకు చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ అధికారులది, ఎమ్మెల్యేది. కానీ పూర్తిగా దాన్ని పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం వల్ల 4 ఏళ్లుగా ఇంటింటి కొళాయి అనే అంశం పూర్తిగా జరగలేదు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన డబ్బుల్ని ప్రజలకు ఖర్చు పెట్టలేదు అనే అంశం వల్ల ఆ డబ్బులన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయి. నేను ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని సీరియస్గా అడుగుతా ఉన్నా, ఏమయ్యా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు నీళ్ళు ఇవ్వమని చెప్పి ఇంటింటి కుళాయి ఇవ్వమని చెప్పి డబ్బులు పంపిస్తే నువ్వు ఎందుకు వెనక్కి పంపించినావు?
ఏమిటి నీకు బాధ? ప్రజలకు నీళ్ళు ఇస్తే నీకేమైనా కష్టమా? ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు కదా. 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి కూడా నీళ్లు అందట్లేదు. కొళాయిలు కావాలని ప్రజలు అడుగుతా ఉన్నారు. కొళాయిలు వేయడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు, సుమారుగా 380 కోట్లు, 400 కోట్ల రూపాయలు ఇక్కడ పంపించింది కదా. ఎందుకు ప్రజలకు ఖర్చు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా. కేవలం నీ కమిషన్ రాలేదని, దాంట్లో కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వము అని చెప్పారని. ఎందుకంటే వీళ్ళ చుట్టుపక్కల ఉన్న అసలు ప్రజలకి నీళ్లు ఇవ్వాలని ప్రభుత్వం చెబుతూ ఉంటే కూడా, డబ్బులు పంపిస్తే కూడా నువ్వు ఎందుకు వెయ్యలేదు, ఎందుకు నిర్లక్ష్యం చేసినావు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రజలే కదా నిన్ను 2 సార్లు 3 సార్లు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపించింది. ఓట్లేసిన ప్రజలకి కనీసం రుణం తీర్చుకోవాలని, గొంతెండిపోతుంటే కాస్త నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన కూడా లేని ఎమ్మెల్యే నువ్వే ఎమ్మెల్యేవయ్యా. నువ్వు ఇంకెందుకు పనికొస్తావు ప్రజలకు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. డబ్బులు లేవంటే అది వేరే, పంపించిన డబ్బులు కూడా నువ్వు వాడుకోకపోతే ఎలాగా? అంతెందుకు, పేదవాళ్ల కోసం డ్రైనేజీలు, కాలువలు దువ్వించాలి, దానికి కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది. శ్మశాన వాటికలను అభివృద్ధి చేసి ఎవరన్నా చనిపోయిన వాళ్ళని సరైన సంస్కారం చేయాలంటే సుమారుగా 1,40,00,000 రూపాయలు పంపించింది, దాన్ని తినేసినారు. ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి మరుగుదొడ్లు ఇంటింటికి ఉచితంగా ఇవ్వమని చెప్పినారు, మరుగుదొడ్లు ఇవ్వలేదు, ఆ డబ్బులు తినేసినారు. ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా ఇల్లు ఇవ్వాలని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తాడు. మీరు లిస్ట్ ఇస్తే చాలు, నేరుగా డబ్బులు వచ్చి పడిపోతాయి, అందరికీ కూడా బిల్లు అయిపోతాయి. నేను సూటిగా ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, అయ్యా నీ హయాంలో ఎంతమంది పేదలకు ఇల్లు కట్టినావో చెప్పు చాలు. నువ్వు ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఓట్లు వేసినారు కదా. వాళ్ళు చేసిన పాపం అదేనా? నీకు ఓట్లు వేయడమే వాళ్ళు చేసిన పాపమా? ఒక్కటంటే ఒక్క ఇల్లైనా పూర్తి చేసినావా సాయి ప్రసాద్ రెడ్డి? పేదలంటే ఎందుకయ్యా నీ కోపం? ఓట్లేసిన పాపానికి భస్మాసురుల్లాగా వాళ్ళ నెత్తిన చెయ్యి పెట్టి ఏదో రకంగా వాళ్ళ సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావే తప్ప ఏ రోజన్నా వాళ్ళ కష్టాల గురించి ఆలోచన చేసినావా? ఎప్పుడన్నా పోయి మీకేం కావాలని ప్రజలను అడిగినావా? 5 ఏళ్ళకు ఒక్కసారి వస్తావు, ఎన్నికలప్పుడు మాత్రమే మంది మార్బలంతో వచ్చి జనాలందరినీ కూడా భయపెడతావు, ఏదో రకంగా ఓట్లు వేయించుకుంటావు. అమాయకులైన ప్రజలు నమ్మి ప్రతి ఒక్కసారి నీకు ఓట్లేస్తారు. చివరికి వచ్చి వాళ్ళ నెత్తిన చెయ్యి పెట్టి వాళ్ళకి రావాల్సిన డబ్బులన్నీ కొట్టేసి ఇంట్లో సంచులు సంచులు మూటలు దాచుకుంటావు.
ఎమ్మెల్యే అంటే ఈ పని చేసేదేనా? ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఏ రోజు మీ కష్టాలను పట్టించుకోని వాడు, ఏ రోజు కూడా మీ అవసరాల గురించి ఆలోచన చేయని వాడు, ఏ రోజు కూడా మీరు కనీసం మనుషులుగా చూడని వాడు ఎందుకు ఇన్నిసార్లు ఓటేశారని అడుగుతా ఉన్నా. ఇంకనైనా చెంపలేసుకుని ఇంటికి పంపించాల్సిన సమయం వచ్చింది కదా అని మీకు విన్నవించుకుంటా ఉన్నా. ఇప్పుడు కూడా ఆలోచన చేయకపోతే ఆ రాక్షసుడు మీ ఇళ్ల మీద పడతాడు అని చెప్తా ఉన్నా. మీ బతుకులు మారవు అని చెప్తా ఉన్నా. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి.